నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, BRS బీజేపీ ఒకటే. కవిత బెయిల్ కోసం KCR బీజేపీకి ఎంపీ సీట్ అమ్ముకున్నాడని Congress ఆరోపిస్తుంది. ఆ ఆరోపణలు BRS మాజీ మంత్రి మల్లారెడ్డి మరింత బలం చేకూర్చేలా చేశారు. అధినేత KCR ను అడ్డంగా బుక్ చేశారు. ఓ కార్యక్రమంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ను కలుసుకున్న మల్లారెడ్డి, అన్నా నువ్వే గెలుస్తావే అంటూ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. మల్లారెడ్డి ఈటల రాజేందర్ను కలవడం పైన ట్విట్టర్ వేదికగా సెటైర్లు వేస్తూ Congress వీడియో విడుదల చేసింది. BRS బీజేపీల మధ్య చీకటి ఒప్పందం ఉందని విమర్శలు గుప్పించింది. బీజేపీని గెలిపించేందుకే మహబూబ్ నగర్, చేవెళ్ల, భువనగిరి, జహీరాబాద్, మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లలో BRS డమ్మీ అభ్యర్థులు నిలబెట్టిందని, కార్యకర్తల ఆత్మగౌరవాన్ని నరేంద్ర మోదీ దగ్గర KCR తాకట్టు పెట్టాడని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జత చేసింది. బీజేపీ BRS దొంగలని ఎక్స్లో రాసుకొచ్చింది. BRS అధికారం కోల్పోయినప్పటి నుంచి కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. ఒకవైపు కవిత అరెస్టు, మరోవైపు నేతల జంపింగు KCR ను కలవరపెడుతున్నాయి. గత ఎన్నికల్లో తొమ్మిది పార్లమెంట్ స్థానాల్లో గెలిచిన BRS కు ఈసారి అభ్యర్థులే దొరకని పరిస్థితి ఏర్పడింది. Congress, బీజేపీలు BRS లు టార్గెట్గా చేస్తున్న రాజకీయంతో ఉక్కిరిబిక్కిరవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చెప్పుకోదగ్గ స్థానాలైనా గెలుచుకోవాలని KCR, కేటీఆర్, హరీష్ రావులు కాళ్లకు బలపం కట్టుకుని తిరుగుతున్నారు. ఇలాంటి సమయంలో మల్లారెడ్డి ఈటల రాజేందర్తో దిగిన ఫోటోతో రాజకీయం మొత్తం మార్చేశారు. మల్లారెడ్డి ఈటలను ఆలింగనం చేసుకోవడమే కాకుండా గెలుపు నీదే వెన్ను తట్టడం గులాబీ బాస్ను ఆత్మరక్షణలో పడేసేలా చేసింది. మల్కాజ్గిరి నుంచి BRS తరపున రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలను BRS పార్టీయే గెలుచుకుంది. ఇదే పార్లమెంట్లోని మేడ్చల్ అసెంబ్లీ ఎమ్మెల్యేగా మల్లారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మల్కాజ్గిరి నుంచి తన అల్లుడైన రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా Congress బీజేపీలను ఎదుర్కొని మల్కాజ్గిరిని గెలవాలని కారు పార్టీ గట్టి ప్రయత్నాలే చేస్తుంది. ఇలాంటి సమయంలో మల్లారెడ్డి ఏకంగా ఈటల గెలుపును ఖాయం చేసేలా మాట్లాడటం BRS కు పెద్ద తలనొప్పిగా మారింది. Congress కు బూస్టింగ్ ఇచ్చింది. బీజేపీ BRS బీ టీమ్ అని ఇప్పటిదాకా చెప్పుకుంటూ వచ్చిన Congress కు ఇప్పుడు మల్లారెడ్డి రూపంలో కొత్త అస్త్రం దొరికినట్టయింది. ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతున్న సమయంలో ప్రత్యర్థి పార్టీలకు చెక్ పెట్టేలా మాట్లాడవలసిన పార్టీ నేతలు అలా కాకుండా ప్రత్యర్థులే గెలుస్తారంటూ మాట్లాడటం పార్టీకి పెద్ద దెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈటల రాజేందర్తో మాటల నేపథ్యంలో మల్లారెడ్డి బీజేపీలో చేరతారా అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.